హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తల్లికి వందనం సంబంధించిన 15,000 రూపాయలు అంటే విద్యార్థుల చదువుకు సంబంధించి తల్లికి వందనం పథకం కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలామంది తల్లిదండ్రులు అయితే కనుక ఎదురు చూస్తూ ఉన్నారు, తల్లికి వందనానికి సంబంధించి డబ్బులు అయితే కనుక ఎప్పుడు వేస్తారు అని చెప్పేసి. నిజానికి చూస్తే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే కనుక లాస్ట్లో రావాల్సిన ఈ తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకం పేరు మీద రావాల్సిన డబ్బులు అయితే ఎలక్షన్ కోడ్స్ అయ్యి అమల్లో ఉన్నాయని అప్పటి ఉన్న కొన్ని ఇబ్బందుల వల్ల మొత్తానికి అప్పుడు పరిస్థితులకి ఒక సంవత్సరం అయితే కనుక అమౌంట్ వేయడం జరగలేదు. వేస్తామని జాప్యం అయితే జరిగింది. ఆ తర్వాత అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరగలేదు. ఆ తర్వాత ఎన్నికల హడావిడి వల్ల కొంత అమౌంట్స్ కొన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అయితే ఆపేశారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత అమౌంట్ వేస్తారా అనుకో చూసినట్టయితే కనుక ఇప్పటికే కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చి 10 నెలల దగ్గరగా గడిచింది. అయితే ఈ విద్యా సంవత్సరం నుంచి అయితే కనుక ఈ అమ్మఒడికి సంబంధించి పేరు మార్చి తల్లికి వందనం అని గతంలో ఎన్నికల సమయంలో ప్రకటించిన హామీ మేరకు ఎంతమంది చదువుకునే విద్యార్థులు ఉంటే వారందరికీ కూడా 15,000 రూపాయలు వేస్తామని కూటమి ప్రభుత్వం గతంలోనే హామీ ఇచ్చింది. ఏ పేదరికం కారణంగా ఏ ఒక్క పిల్లవాడు చదువుకు దూరం అవ్వకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఏపీ ప్రభుత్వం ఈ తల్లికి వందనం అనే స్కీమ్ ప్రారంభిస్తుందని అయితే అప్పట్లోనే చెప్పడం జరిగింది. పిల్లల్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ స్కూల్కి పంపించాలని చెప్పేసి వారైతే చెప్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే కంపల్సరీగా పాటించబోతున్నారు. ఆ రూల్ ప్రకారమే ఈ అమౌంట్ అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. తల్లికి వందనం ఈ పథకానికి సంబంధించి కొన్ని అర్హతలు చూసినట్లయితే కనుక ముందుగా కావాల్సిన పత్రాలు ఏంటి అని చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించి ఖచ్చితంగా అంటే మీ ఇంట్లో ఒకళ్ళున్నా ఇద్దరున్నా కూడా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదువుకునే విద్యార్థుల వరకు కూడా ఈ యొక్క తల్లికి వందనం అనే పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఒక విద్యార్థి 8వ తరగతి లేదా 7వ తరగతి, అలాగే మరో విద్యార్థి 10th లేదా ఇంటర్ చదివినా కూడా ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి కూడా 15,000 రూపాయలు అయితే వేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా కావాల్సిన పత్రాలు చూస్తే విద్యార్థి యొక్క ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క విద్యార్థి ఎంతమంది చదువుతుంటారో ఆ డబ్బులు రావాల్సిన వాళ్ళు అంతమందికి ఆధార్ కార్డులు ఉండాలి. అలాగే వారి యొక్క తల్లికి సంబంధించిన ఆధార్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలి. అదేవిధంగా చూసుకున్నట్టయితే తల్లికి సంబంధించిన ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ ఉండాలి. అంటే మీకు అమౌంట్ ఆన్లైన్లో పడాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అయితే ఒకటి ఉండాల్సి ఉంటుంది. మీరు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ బ్యాంక్ అకౌంట్కి కంపల్సరీగా ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. దాంతోపాటుగా మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ కూడా ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి కూడా లింక్ అయి ఉండాలి. ముఖ్యంగా చూస్తే బ్యాంక్ అకౌంట్ NPCI కూడా పూర్తి చేసుకుని ఉండాలి. NPCI link కూడా పూర్తి చేసుకుని ఉండాలి. అంటే మీకు ఆన్లైన్ ద్వారా అమౌంట్ ఆ అకౌంట్లో పడాలంటే ఖచ్చితంగా ఆ బ్యాంక్ అకౌంట్కి NPCI ఉండాలి. చాలా వరకు ఖాతాలకు చూసుకున్నట్టయితే కనుక ఇప్పటికే ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్స్, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్స్ కూడా మొబైల్ నెంబర్ లింక్స్ అయితే ఉండడం జరుగుతుంది. అలాగే NPCI link కూడా చాలా మంది చేసుకునే ఉంటారు. ఎందుకని చూసినట్టయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో చాలా పథకాలకి సంబంధించిన డబ్బులు మహిళల ఖాతాల్లోనే ఎక్కువగా వేస్తుండేవారు. అదేవిధంగా ఈ బ్యాంక్ అకౌంట్స్ ద్వారానే ఈ అమౌంట్లు అయితే అకౌంట్లో పడుతూ ఉండేవి. సో ఇప్పటికే చాలామంది బ్యాంక్ అకౌంట్లు అన్నిటికీ కూడా NPCI link అయితే కనుక ఇంచుమించు చాలామంది చేసుకుని ఉంటారు. ఒకవేళ ఎవరైనా ఇప్పుడు చేసుకున్నట్టయితే లేదా కొత్తగా ఓపెన్ చేసిన బ్యాంక్ అకౌంట్లు ఏమైనా ఇవ్వదలుచుకున్నట్లయితే కనుక దానికి ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ డబ్బులు పడక ఇబ్బంది పడతారు. ఒకవేళ డబ్బులు ప్రభుత్వం రిలీజ్ చేసినా ఆ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడలేదంటే మళ్ళీ అదంతా సచివాలయాల చుట్టూ తిరగాల్సి ఉంటుంది. కాబట్టి అటువంటి ఇబ్బంది ఏది లేకుండా ఉండాలంటే మీరు ఇచ్చే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింకు, అలాగే ఫోన్ నెంబర్ కూడా రన్నింగ్ వర్కింగ్లో ఉన్నటువంటి ఫోన్ నెంబరు, అలాగే NPCI అంటే ఇంటర్నెట్ ద్వారా మీకు డబ్బులు బ్యాంక్ అకౌంట్లో పడే విధానం, గవర్నమెంట్ రిలీజ్ చేసిన డబ్బులు మీ అకౌంట్లో పడే NPCI link కూడా కంపల్సరీ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇక విద్యార్థికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఆధార్ కార్డుతో పాటుగా ప్రతి ఒక్క విద్యార్థికి కూడా 75% ఖచ్చితంగా హాజరైతే కనుక ఉండాలి. అంటే గత సంవత్సరం మీరు ఏదైతే చదివారో ఈ స్కూల్కి సంబంధించి వారందరికీ లాస్ట్ ఇయర్ 75% హాజరు ఉన్నవారికి మాత్రమే మెయిన్ అర్హతగా తీసుకుంటారు. అంటే హాజరు శాతం అంటే అస్మాన్ స్కూల్స్ మానేసి హాజరు శాతం తగ్గిపోయిన వాళ్ళకైతే ఎలిజిబిలిటీ ఉండదు. 75% హాజరు కంపల్సరీ ఉండాల్సిందే అని చెప్తున్నారు. ఇక అలాగే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఎవరైతే ఉంటారో వారు నెలకు 10,000 లేదా పట్టణ ప్రాంతాలకు సంబంధించిన వారు ఉన్నట్టయితే నెలకు 12,000 లోపు ఆదాయం ఉండాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన భూమి ఏదైనా ఉన్నట్లయితే కనుక, అంటే గ్రామీణ ప్రాంతాల్లో వారికి భూములు అవి ఉంటూ ఉంటాయి కాబట్టి 10 ఎకరాలు మాగాణి లేదా మెట్ట భూమి 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పథకానికి అయితే అర్హులు అవుతారని చెప్తున్నారు. అంతేకాకుండా రేషన్ కార్డు, ప్రభుత్వం విడుదల చేసినటువంటి తెల్ల రేషన్ కార్డు, అంటే ఇప్పుడు ఆల్రెడీ కొత్త రేషన్ కార్డులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ నెలాఖరులోపు కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులన్నీ కంప్లీట్ చేసి వచ్చే జూన్ నెలలో రేషన్ కార్డులు ఇస్తామని చెప్తున్నారు. కొత్తగా QR card ఉండి స్మార్ట్ రేషన్ కార్డులు, దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో పెట్టడం జరిగింది, ఒకసారి చూడండి. మీరు ఇచ్చే పత్రాలతో పాటు ఈ రేషన్ కార్డు కూడా, అంటే ఆధార్ కార్డు ఎలా ఇస్తారు, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఎలా ఇస్తారో అదేవిధంగా ఖచ్చితంగా రేషన్ కార్డు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ రేషన్ కార్డు మీరు స్కాన్ చేసినప్పుడు పిల్లలు కూడా, మీరు ఎవరైతే ఈ విద్యార్థి ఉంటారో ఆ విద్యార్థి పేరు కూడా రేషన్ కార్డులో ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ అవ్వకపోయినట్లయితే ఆ పిల్లల పేర్లు రేషన్ కార్డులో అయితే కనిపించవు. ఇది ఒకటి జాగ్రత్తగా గమనించండి. ఈకేవైసీకి నెలాఖరు వరకు కూడా సమయం అయితే ఉంది. అంటే వచ్చే నెల నెలాఖరు వరకు జూన్ 30వ తారీఖు వరకు కూడా సమయం అయితే ఇచ్చారు. వెంటనే రేషన్ కార్డులో మీ పిల్లల పేరు మీద ఎవరైనా ఈకేవైసీ కంప్లీట్ అవ్వకపోయినట్లయితే మీ దగ్గరలో ఉన్న రేషన్ డీలర్ షాప్ దగ్గరికి కానీ, అదేవిధంగా మీరు రేషన్ తీసుకునే వెహికల్ దగ్గర ఈ పాస్ యంత్రం అయితే ఉంటుంది, అక్కడికైనా తీసుకువెళ్ళి వేలిముద్ర వేయించడం ద్వారా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ మీరు రేషన్ కార్డు సబ్మిట్ చేసిన తర్వాత ఈకేవైసీ అవ్వకపోయినట్టయితే కనుక పిల్లల పేర్లు రేషన్ కార్డులో అయితే కనిపించవు, ఈకేవైసీ అవ్వలేదని చెప్తారు. అలాంటి కారణం వల్ల కూడా మీకు పథకానికి సంబంధించి ఆగిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో కంపల్సరీ పిల్లలకు కూడా ఈకేవైసీ అయితే చేయించండి. అలాగే రేషన్ కార్డులో ఉన్న మెంబర్స్లో ఎవరైనా, అంటే మీకు కొంతమంది నలుగురు ఐదుగురు మెంబర్స్ అయితే ఉంటారు ఈ సభ్యులు అయితే కనుక, అటువంటి వారిలో ఎవరు కూడా మీకు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వారు అయితే ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నట్లయితే కనుక ఈ పథకానికి ఎలిజిబుల్ అయ్యే అవకాశం లేదు. అదేవిధంగా ఫోర్ వీలర్ కలిగి ఉన్నట్లయితే కనుక, అంటే అది జీవన వృత్తి కింద అయితే కనుక ట్యాక్సీ కానీ ట్రాక్టర్లు కానీ ఇలా నడిపేటువంటి ఫోర్ వీలర్ ఉంటే పర్వాలేదు. కానీ విడిగా సొంతంగా కార్లు అవి కానీ ఉన్నట్లయితే కనుక, ఫోర్ వీలర్ ఉన్నట్లయితే ఈ పథకానికి అర్హులయ్యే అవకాశం లేదు. ముఖ్యంగా 3 వీలర్ ఆటో, అదేవిధంగా ట్రాక్టరు, ట్యాక్సీలు ఈ పథకం ఇలాంటివి అయితే కనుక మినహాయించడం జరిగింది. కానీ మిగిలిన సొంతంగా కార్లు అవి ఉన్నట్లయితే ఈ పథకానికి అర్హులు ఎవరు. అలాగే కుటుంబంలోని ఏ వ్యక్తి కూడా ప్రభుత్వ ఉద్యోగి కానీ లేదా ప్రభుత్వం సంబంధించిన పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు, అంటే రిటైర్ అయిపోయిన తర్వాత పెన్షన్ తీసుకున్న వ్యక్తి కూడా రేషన్ కార్డులో ఉన్నట్లయితే కనుక మీకు ఈ పథకానికి అయితే అర్హత లేదు. ఇప్పుడు ఈ రేషన్ కార్డు సంబంధించి చూసినట్లయితే చాలామంది స్ప్లిట్ అవడానికి అవకాశం ఉంది. ఒకవేళ తల్లిదండ్రుల్లో లేదా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఒకరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా లేదా ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకుంటున్నా ఆ రేషన్ కార్డులో వారి పేరు ఉండడం వల్ల మీకు కొన్ని పథకాలు అయితే ఆగిపోయే అవకాశం ఉండడం వల్ల రేషన్ కార్డులో ఇప్పుడు స్ప్లిట్ ఆప్షన్ అయితే రావడం జరిగింది. ఒక భార్య భర్త పిల్లలు ఉన్నారంటే ఆ రేషన్ కార్డు నుంచి విడిగా వచ్చి మరొక కొత్త రేషన్ కార్డు అయితే అప్లై చేసుకునే అవకాశం ఇప్పుడు కల్పించారు. ఈ నెలాఖరు వరకు కూడా ఉంది. గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు కనుక రేషన్ కార్డు నుంచి విడిపోయి కొత్త రేషన్ కార్డు తీసుకోవాలనుకున్నట్లయితే వెంటనే రేషన్ కార్డు సంబంధించి ఈ యొక్క అప్లికేషన్ అయితే గ్రామ వార్డు సచివాలయాల్లో అవైలబుల్గా ఉంది. ఆ అప్లికేషన్ పూర్తి చేసి మీరు కొత్త రేషన్ కార్డు అయితే తీసుకొని ఆ తర్వాత తల్లికి వందనం పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా రేషన్ కార్డులో యాడ్ ఆర్ డిలీట్, ఒక పర్సన్ని తీసివేయాలన్నా మళ్ళీ యాడ్ చేయాలన్నా కూడా అవకాశానికి దానికి సంబంధించి కూడా అప్లికేషన్స్ అయితే సిద్ధం చేశారు. ఆ విధంగా ఒక పర్సన్ యాడ్ ఆర్ డిలీట్ కూడా చేసుకోవచ్చు. ఇక మున్సిపాలిటీ పరిధిలో ఉన్నవారు ఇక ఈ పథకం ఎప్పుడు అమలు చేస్తారని చూసుకున్నట్లయితే కనుక జూన్ 12వ తారీఖున అయితే కనుక స్కూల్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. రీఓపెన్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో స్కూల్స్ ఓపెన్ చేసిన తర్వాత ఈ పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అయితే వేస్తామని గతంలో అయితే ప్రకటించారు. అయితే ప్రస్తుతం ఉన్న తాజా సమాచారం ప్రకారం స్కూల్స్ రీఓపెన్ అయిన తర్వాత ఒకసారి పేరెంట్స్ అండ్ టీచర్స్తో మీటింగ్ అయితే కండక్ట్ చేసి ఆ మీటింగ్ తర్వాత అయితే కనుక ఈ తల్లికి వందనం పథకం డబ్బులు అయితే వేస్తామని ఒక సమాచారం అయితే అందుతుంది. అంతేకాకుండా గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఒక మీటింగ్లో పాల్గొన్నప్పుడు ఒకసారి 15,000 వెయ్యాలా లేదంటే రెండు విడతలుగా ఈ 15,000 రూపాయలకు సంబంధించి రెండు విడతలుగా వెయ్యాలా అనేది ఇంకా ఆలోచిస్తున్నామని ఒక మాట అయితే కనుక చెప్పడం జరిగింది. సో ఒక ఇంట్లో ఒక ముగ్గురు విద్యార్థులు ఉన్నారంటే వారికి 45,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ ఇద్దరు ఉంటే 30,000 రూపాయలు రావడం జరుగుతుంది. సో ఈ అమౌంట్ అంతా కూడా ఒకే విడతలో వేయాలా రెండు విడతలుగా వేయాలనేది త్వరలోనే అధికారికంగా ప్రకటన అయితే చేస్తామని చెప్పారు. ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు అని చూసుకున్నట్టయితే కనుక ఈ నెలాఖరికి ఈ తల్లికి వందనానికి సంబంధించి ఈ నెల మూడో వారంలో అయితే కనుక ఈ దీనికి సంబంధించిన పూర్తి స్థాయి వివరాలు అలాగే అప్లై చేసుకునే విధానం అన్నీ కూడా కావాల్సిన పత్రాలు అన్నీ కూడా ప్రకటించే అవకాశం ఉందని చెప్తున్నారు. తర్వాత జూన్ 1 నుంచి అప్లై చేసుకున్నట్లయితే కనుక స్కూల్స్ రీఓపెన్ అయ్యే సమయానికి వీరందరినీ కూడా ఆన్లైన్ చేయడం, ఆ తర్వాత సెలెక్ట్ చేయడం, ఎవరైనా అర్హత ఉన్న వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసి స్కూల్స్ ప్రారంభమైన తర్వాత అమౌంట్ అకౌంట్లో వేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది ప్రస్తుతం తల్లికి వందనానికి సంబంధించిన సమాచారం అయితే కనుక దీనికి సంబంధించి అధికారిక ప్రకటన కానీ లేదా ప్రభుత్వం నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినట్టయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.